నమస్తే అండి, నేను rajak. ఎలక్షన్ రిలీజ్కి ఇంకా ఎగ్జాక్ట్గా ఎనిమిది రోజులు ఉంది. ఈరోజు ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు నుంచి లెక్కేసుకుంటే కనుక మూడో తారీఖు ఎనిమిది రోజులు, నాలుగో తారీఖు రిజల్ట్ డే అనమాట. అయితే రిజల్ట్ డేలో మొదటి రెండు గంటల్లో పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ క్యాలిక్యులేట్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఓట్లు లెక్కించడం అయితే జరిగిద్ది అనమాట. ఈ పోస్టల్ బ్యాలెట్స్లో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఒక సంచలన రికార్డు నమోదు చేయబోతుంది అనేది సెఫాలజిస్టులు మాట. ఈ సెఫాలజిస్టులు ఎవరయ్యా అంటే ఈ దీనికి సర్వేలకు సంబంధించి వీళ్ళు చెప్తున్నటువంటి మాట. అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం, దాదాపు ఈ పోస్టల్ బ్యాలెట్లో నాలుగు లక్షల ఓట్లు పడ్డాయి. సో ఈ నాలుగు లక్షల్లో కొన్ని సర్వే సంస్థలు చెప్పిన దాని ప్రకారం దాదాపు నూట యాభై నుంచి నూట అరవై స్థానాల్లో కూటమి అభ్యర్థులే ముందంజలో ఉండడానికి అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మనందరికీ తెలిసిందే, పరిస్థితులు చూసుకుంటే కనుక ఏం జరిగినాయో, గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాత ప్రభుత్వం అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు డీల్ చేసినటువంటి విధానం కావచ్చు, వాళ్ళు ట్రీట్ చేసినటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా వాళ్ళని చర్చలని చెప్పేసి ఆహ్వానించి తర్వాత మాట్లాడినటువంటి విధి విధానాలు కావచ్చు, అవన్నీ కూడా ఎంప్లాయీస్ మర్చిపోలేదు. రెండోది ఏంటంటే వాళ్ళు విజయవాడ వచ్చి ప్రభుత్వానికి నిరసన తెలియజేసే ప్రయత్నం చేయగా కూడా పూర్తి స్థాయిలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం అంతా కూడా తొక్కిపెట్టినటువంటి పరిస్థితి. సో వీటన్నిటి రీత్యా చూసుకుంటే కనుక పోస్టల్ బ్యాలెట్లో కూటమి వైపే ఎంప్లాయీస్ అందరూ కూడా, ఉద్యోగస్తులంతా కూడా ఉండడానికైతే అవకాశాలు స్పష్టంగా ఉండే అనేది సర్వే సంస్థలు చెప్తున్న మాట. మరి దీని మీద వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఆశలు వదులుకున్నారంటే ఇంచుమించు వదులుకున్నటువంటి పరిస్థితి. మనందరికీ తెలిసిందే, లాస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో దాదాపు చాలా కొన్ని స్థానాల్లో, ముఖ్యంగా వైజాగ్ లాంటి ప్లేసుల్లో కూడా పట్టభద్రులు ఉన్న ప్రతి ప్రాంతంలో కూడా వైసీపీ పార్టీ అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అలాంటిది పట్టభద్రులు అంటే అది వాళ్ళు కార్పొరేట్ కంపెనీలు ఉద్యోగం చేయొచ్చు, ప్రైవేట్ కంపెనీలు ఉద్యోగాలు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. అలాంటిది ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ట్రీట్ చేసినటువంటి విధానం మనందరికీ తెలిసిందే. వీటన్నిటి రీత్యా చూసుకుంటే ఒక పక్క ప్రైవేట్ ఎంప్లాయీస్, ఇంకో పక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో చదువుకున్న చాలామంది వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారనేది ఆ రోజు కూడా మాట్లాడినటువంటి మాట. పరిస్థితులు బట్టి చూసుకుంటే కనుక తప్పనిసరిగా రేపు జరగబోయేటటువంటి కౌంటింగ్ రోజున మొదటి రెండు గంటలైతే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయబోతోంది. దాదాపు నాలుగు లక్షల ఓట్లు ఎనభై ఎనభై శాతం వరకు కూటమి వైపే ఉండబోతున్నాయి అన్నట్లుగా సర్వే అంచనాల రిపోర్ట్లు అయితే బయటకు వస్తున్నాయి. ఇక గ్రౌండ్ రియాలిటీ చూసుకున్నప్పటికీ కూడా ఆ ఎంప్లాయీస్ ఆ రోజు బయటకు వచ్చి కూడా తమ యొక్క ఇంక్ వేసినటువంటి వేళ్లు చూపిస్తూ వాళ్ళు ఎవరికి ఓటేశారో కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే jagan పార్టీకి, వైసీపీ పార్టీకి ఇప్పటికే ఒక షాక్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు ఎంప్లాయీస్. ఇంకా మరో పక్క చూసుకుంటే కనుక ఓట్ల రిజల్ట్ రోజున మ్యాక్సిమం వచ్చేసి ట్యాక్స్ పేయర్స్ కావచ్చు, లేకపోతే ఎబో మిడిల్ క్లాస్ కావచ్చు, వీళ్ళంతా కూడా టీడీపీ వైసీపీ పార్టీకి ఆల్మోస్ట్ వ్యతిరేకంగా ఉండడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రోడ్ల దృష్ట్యా కావచ్చు, అదేవిధంగా అభివృద్ధి విషయంలోనే కొంచెం వైసీపీ పార్టీ వెనకడుగు వేసింది. సంక్షేమ పథకాల విషయంలో అందరికంటే దూసుకుపోయినటువంటి పరిస్థితి. సంక్షేమ పథకాలు ఇవ్వడంతో నాకు తెలిసి బహుశా ప్ర దేశంలోకెల్లా అత్యధిక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది వైసీపీ పార్టీ అయి ఉండొచ్చు. సో ఉత్త డబ్బులు పంచడం కారణంగా ఓట్లు పడతాయ్యా పడవని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీకి వచ్చేసి పసుపు కుంకుమ డబ్బులు వేశారు ఎలక్షన్స్కి ముందు, అయినా కానీ వర్కౌట్ కాలేదు. బట్ జగన్మోహన్ రెడ్డికి వర్కౌట్ అయిందంటే చేసేదైతే ఏం లేదు. నిజంగా అదొక సెన్సేషన్ అని చెప్పొచ్చు. ఈ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి గెలిస్తే కనుక అదొక సెన్సేషన్ అవుతుంది. అదే ఓడిపోతే మాత్రం అత్యంత దారుణమైన స్థాయిలో ఓడడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. బట్ సర్వే సంస్థలన్నీ కూడా కూటమి వైపు ఎడ్జ్ చూపిస్తున్నాయి, నేషనల్ సర్వే సంస్థలన్నీ కూడా కూటమి వైపు ఎడ్జ్ చూపిస్తున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతుంటే గ్రౌండ్ గ్రౌండ్ రిపోర్ట్ వచ్చేసి కూడా కూటమి వైపే చూపిస్తుంది. బట్ ఏంటంటే కానీ అంచనాలు తారు మారై జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మాత్రం నిజంగా అదొక సెన్సేషన్ క్రియేట్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో అల్టిమేట్గా ఏంటంటే పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఇంతవరకు అంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే వన్ సైడెడ్గా పాడడాన్ని మీరు వచ్చే నెల నాలుగో తారీఖున స్పష్టంగా చూడబోతున్నారు. మరో పక్క చూసుకుంటే కనుక ఇంకా గొడవలు ఆగట్లేదు. నిన్న చెవిరెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము డైరెక్ట్గా TDP party M L A Pulivarthi Nani ఎవరైతే ఉన్నారో వాళ్ళని అటాక్ చేయాలని చెప్పేసి అనుకోలేదు, అటాక్ ఎవరు చేయాలని అనుకోలేదు, అది ఎవరు చేశారో మనకు తెలియదు, దాని మీద నేను కూడా తీవ్రంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాను. సో అలా అలా మాట్లాడడం జరుగుతుంది. అంటే విధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు ఇతర దేశాలకు వెళ్తున్నట్లుగా, అదేవిధంగా కొంతమంది నాయకులు టోన్ మారుతున్నట్లుగా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో అంబటి రాంబాబు గారు అయితే వరుస ట్వీట్లు పెడుతున్నారు నిన్న మొన్న రీపోలింగ్లకు సంబంధించి, ఆ రిగ్గింగ్లకు సంబంధించి, ఈవీఎం పగలగొట్టిన విషయం. సో అల్టిమేట్గా చూసుకుంటే కనుక ఇప్పుడు రోజారెడ్డి గారు పెద్దగా బయటకు వచ్చింది ఎక్కడ కూడా కనిపించట్లేదు, గుడివాడ అమర్నాథ్ కనిపించట్లేదు, మన పేర్ని నాని గారు కూడా ఒక మూడు రోజులు కనిపించట్లేదు, అంబటి రాంబాబు గారు కూడా రెండు రోజుల నుంచి పెద్దగా ఏమి యాక్టివ్గా కనిపించట్లేదు. సో వీటి బట్టి చూసుకుంటే కనుక అల్టిమేట్గా రోజు అగ్రెసివ్ టోన్లో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కొంచెం సైలెన్స్ వస్తుందంటే ఏదో తేడా కొడుతుంది అనేది కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి దీనికి సంబంధించి వైసీపీ ఎలా కవర్ చేసుకుంటూ చూడాలి. ఇంకా వైసీపీ పార్టీ అధ్యక్షుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక ఇప్పటి వరకు ఆయన అయితే ఎక్కడ కూడా కనిపించలేదు. ఆయన లండన్ వెళ్ళారు, సో టూర్కైనా వెళ్ళారు. సో అక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఈ పది రోజులు ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒక్క విజువల్ వీడియో బయట కూడా రాలేదు. సో మరి సమీక్షలు చేస్తున్నారా లేదా, అసలు ఏం జరుగుతుందని కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు వస్తే రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఎక్కడ కూడా రియాక్ట్ అయినట్టయితే ఎక్కడ కూడా కనిపించలేదు. మరో పక్క చూసుకుంటే కనుక ఎలాగో chandrababu నాయుడు గారు కూడా విదేశాలకు వెళ్ళారు, అదేవిధంగా pawan kalyan గారు కూడా విదేశాలకు వెళ్ళారని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే లేదు. బట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపు వీళ్ళు ఎందుకు చూపిస్తాయి అంటే సో మనందరికీ తెలిసిందే, నిన్నటి వరకు కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిపై కూడా పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు ఇచ్చి మరీ సెర్చ్ చేయగా హైకోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్ పర్మిషన్తో చివరాఖరికి ఆయన మన ఏ ఈవీఎం ఓపెన్ చేసి ఓట్లు లెక్కించే రోజున అక్కడికి వెళ్ళకూడదని చెప్పడం జరుగుతుంది. సో మీరు చూసుకోండి, సిరీస్ ఆఫ్ యాక్షన్స్ అన్నీ కూడా వైసీపీ పార్టీకి నెగిటివ్గానే కనిపిస్తున్నాయి. ఓ పక్క వైసీపీ నాయకుల మాటల్లో మార్పులు కనిపిస్తున్నాయి, అదేవిధంగా ఎనలిస్టులు ఎనలిస్టులు మాటల్లో మార్పులు కనిపిస్తున్నాయి, అదేవిధంగా టీవీ ఛానల్లో మాట తిప్పినటువంటి వైనం కనిపిస్తుంది, అదేవిధంగా వై మన ఎంప్లాయీస్ దగ్గర నుంచి, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి వస్తున్నటువంటి నెగిటివిటీ కనిపిస్తుంది. సో వీటన్నిటి బట్టి చూసుకుంటే కనుక వైసీపీ పార్టీకి ఎటు చూసినా ఎటు ఎటువైపు నుంచి చూసినా కూడా నెగిటివిటీని కనిపిస్తుంది. బట్ నేను ఒక మాట అయితే చెప్తాను, ఈ ఎలక్షన్స్లో కూటమి కాకుండా వైసీపీ పార్టీ గెలిచిందంటే కనుక అదొక సెన్సేషన్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత రాజకీయాలు మీ ఊహ మీ ఊహకి కూడా వదిలేయచ్చు అనమాట. అంటే ఆ స్థాయిలో ఉంటే రాజకీయాలు, కూటమి గెలిస్తే ఒక మాదిరి ఉంటుంది, అలా కాకుండా మళ్ళీ jagan గారు గెలిస్తే కనుక ఒక మాదిరి ఉంటుంది. బట్ ఎడ్జ్ వచ్చేసి కూటమి వైపు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. పోస్టల్ బ్యాలెట్లో కూడా ఒక అద్భుతమైన మెజారిటీని ఈసారి కూటమి గెలుచుకోబోతుందన్నట్లుగా సర్వేల యొక్క ఉద్దేశం. ఏదేమైనప్పటికీ కూడా భయంకరమైన గొడవలు జరుగుతాకి అవకాశాలు అయితే ఉంటాయి. ఏపీ ఇంటెలిజెన్స్ కూడా ఏదో చెప్పినట్లు తెలుస్తుంది పిఠాపురంలో. అదేవిధంగా వందల వేల కోట్ల బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్లకి దూరంగా ఉండండి ఎలక్షన్స్ విషయంలో. ఒక పిఠాపురం వేదికగానే దాదాపు ఐదు ఆరు వందల కోట్ల బెట్టింగ్లు జరుగుతాయని చెప్పేసి మొన్న ఇక్కడ న్యూస్ చూసిన. ఇది లైఫ్లో పాడైపోతాయి. సో కాబట్టి చిన్న చితక బాగా డబ్బునోడు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది కానండి, చిన్న చితక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దు. ఎప్పుడు ఎటు ఎలా టర్న్ అవుతారో ఎవరో కూడా తెలియదు. సో ఏ పార్టీలో వస్తే కూడా తెలియదు, ఎందుకంటే చాలా సైలెంట్ ఓటింగ్ అయితే నడిచింది. కాబట్టి కూటమికి ఎడ్జ్ కనిపిస్తున్నప్పటికీ అందరూ కూడా కూటమి వైపు చూపిస్తున్నప్పటికీ పోస్టల్ బ్యాలెట్ కూడా ఒక సెన్సేషన్ రికార్డు క్రియేట్ చేయబోతుందని తెలిసిన నేపథ్యంలో కూడా మీరు బెట్టింగ్లో అది ఇదని చేసుకుంటే మాత్రం లైఫ్లన్నీ కూడా నాశనం అయిపోతాయి అనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు.